సిరికొండ మండల కేంద్రంలోని ప్రభుత్వ గిరిజన బాలుర ఉన్నత పాఠశాలలో వార్షికోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించారు. వార్షికోత్సవం సందర్భంగా విద్యార్థులు చేసిన ప్రదర్శనలు ఆకట్టుకున్నాయి. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా తిరునగరి శ్రీహరి హాజరై మాట్లాడుతూ తల్లిదండ్రులు వారి పిల్లల ఎదుగుదలలో చాలా కీలకమన్నారు. విద్యార్థులకు పరీక్షలు మరియు నిత్య జీవితంలోని అనేక విషయాల పట్ల అవగాహన కల్పించారు. అనంతరం తల్లిదండ్రుల పాదపూజ నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ఎంపీడీఓ లక్ష్మీప్రసాద్, మాలావత్ రాజేందర్, బకారం రవి, విశ్వ తేజ స్వచ్ఛంద సంస్థ సభ్యులు తక్కూరి హనుమాన్లు, మైపాల్ నరహరి నాయక్, గంగాధర్ లస్కర్, ప్రధానోపాధ్యాయులు కల్పన, ఉపాధ్యాయులు, తల్లిదండ్రులు పాల్గొన్నారు.
ఇక్కడ కూర్చుంటే అందరికి ఒకటేసారి టీచర్స్ చల్లుతారు. జై భవ విజయ్ భవ అని వాళ్ళకి చల్లుతారు టీచర్స్. ఒక్కసారి మీదికి వెళ్ళి చల్లండి మేడం.
అరే నాన్న, అక్కడికి వెళ్ళి కూర్చోండి. అమ్మ నాన్న లేని పిల్లలు.
అమ్మ నాన్న రాని పిల్లలు ఎవరైతే ఉన్నారో ఇట్లా కూర్చోండి.
Very good, very good. చాలా చక్కటి ప్రదర్శన.